హలో అండి, welcome to R K Properties. ఈరోజు మీ అందరి కోసం ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ తీసుకొని వచ్చాను. ఈ ఫ్లాట్ వచ్చేసి పదిహేను వందల పది ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి east facing, three B H K, U D S వచ్చేసి డెబ్బై గజాలు వస్తుంది. ఇక్కడ గజం విలువ వచ్చేసి డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు ఉంటుంది. ఈచ్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ ఫ్లోర్స్ వచ్చేసి ఐదు, ఫ్లాట్స్ వచ్చేసి మొత్తం పది ఫ్లాట్లు ఉంటాయి. కార్ పార్కింగ్ ఉంటుంది, twenty four by seven power supply ఉంటుంది. తర్వాత సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది. ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి విజయవాడ హైవేకి కేవలం రెండు వందల మీటర్స్ దూరంలోనే ఉంటుంది, near L B Nagar metro station. Price వచ్చేసి కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఫ్లాట్ మాత్రం చాలా బాగుంటుంది, ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పదిహేను వందల పది ఎస్ఎఫ్టీ, యూడిఎస్ డెబ్బై గజాలు వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. Thank you friends. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి దయచేసి.